బూచు.
అలా పోతుంది.
ఎన్లా?
అలా.
బూచోడు ఉన్నాడమ్మా, బూచోడు వస్తాడు. ఆ. అమ్మో, ఇటు చూడు, ఇటు చూడు. నువ్వు అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం కర్రీ మీది?
పప్పు.
పప్పువా? ఏ చికెన్ చేసిరంట, చికెన్ చేసిరంటగా, చేసిరా? చికెనా మీది? ఆ?
చేసింది.
మీ డాడీ ఏడికి పోయిండు?
బాబుని.
ఏడికి పోయిండు మీ డాడీ? చెప్పు, మీ డాడీ ఏడికి పోయిండు?
ఓకేనే.
ఊరికి పోయిండా? ఓయమ్మ, నిన్ను వదిలేసి పోయిండా? నువ్వు ఏడవలేదా? ఏడ్చినావా? మరి తీసుకోపోలేదా నిన్ను?
చెప్పలే.
ఎందుకు నాన్న? ఆ? ఏంటిది? ఉమ్? మీరు పిల్లలా పిడుగులా? పిల్లలా పిడుగులా? పిల్లలా? ఎవరు చెప్పారు మీరు పిల్లలని?
నేను.
నువ్వేనా? నువ్వు పిశాచివి, పిచాచివి నువ్వు కదా. చీ బ్యాడ్ నాన్న, గిట్లా చేస్తారా ఎవరైనా? నీ నోస్ ఏది నాన్న? చూపి, నీ నోస్ చూపి. Nose, eyes, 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 eyes చూపి. Eyebrows, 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 eyebrows. నీ లిప్స్ ఏవి? లిప్స్, టీత్, టంగ్, స్టమక్ ఏది? స్టమక్. హ్యాండ్స్ చూపి, నీ హ్యాండ్స్, హ్యాండ్స్. నీ చీక్స్ ఏవి? చీక్స్. ఇంకా నీ ఇయర్స్ ఏవి? ఇయర్స్. Very good. నీ నెక్ ఏది నాన్న? నెక్ చూపి, నెక్, నెక్, నెక్. Very good. నీ లెగ్స్ ఏవి? లెగ్స్, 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 లెగ్స్ ఏవి? Very good. నీ హెడ్ ఏది? Head, hair. వా, shake hand, shake hand, shake hand. High five, high five, high five, high five, high five. ఇంకా నీ పేరేంటి?
పింకి.
మీ మమ్మీ పేరు?
చిల్లి.
మమ్మీ పేరేంటి?
మమ్మీ.
డాడీ పేరు? చెల్లి పేరు?
చిల్లిపై.
చెల్లి పేరు చెల్లి, మమ్మీ పేరు మమ్మీ, డాడీ పేరు డాడీ, అంతేనా?
అంతే.
మ్మ్.
చెల్లి పేరు.
నాన్న, నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా చెప్పు. ఆ?
నాకు La papa.
గుద్దేసా నిన్ను.
La papa.
ఏ, గుద్దేసా నిన్ను. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, బాయ్ చెప్పు.
La papa. La papa.
Subscribe అని చెప్పు. Subscribe, like, Subscribe.
Like. Subscribe.